నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తిరుమలలోని పరాకమణిలో వైసీపీ హయాంలో 100 కోట్ల విలువైన కుంభకోణం జరిగిందని టీటీడీ పాలక మండలి సభ్యుడు, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. దీనిపై విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ టీటీడీ ధర్మకర్తల మండలి చైర్మన్ బిఆర్ నాయుడికి ఆయన వినతి పత్రాన్ని అందజేశారు. పరాకమణిలో పెద్ద జీయర్ తరపున సివి రవికుమార్ అనే వ్యక్తి విదేశీ కరెన్సీని లెక్కించేవారని, కొన్ని సంవత్సరాలుగా ఆయన రహస్యంగా దాదాపు 200 కోట్ల విలువైన విదేశీ కరెన్సీని బయటకు తరలించినట్లు అనుమానాలు ఉన్నాయని ఆయన వివరించారు. ఇక సెక్యూరిటీ సిబ్బంది గుర్తించకుండా ఆపరేషన్ ద్వారా శరీరంలో రహస్య అర కూడా పెట్టుకుంచుకున్నారని భానుప్రకాష్ రెడ్డి వెల్లడించారు. సివి రవికుమార్ 2023 ఏప్రిల్ 29న శ్రీవారి హుండీ నగదు తరలిస్తూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారని భానుప్రకాష్ రెడ్డి పేర్కొన్నారు. దీనిపై వెంటనే విజిలెన్స్ సహాయ భద్రతాధికారి సతీష్ కుమార్ పోలీసులకు ఫిర్యాదు చేయగా రవికుమార్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారని చెప్పారు. అయితే నిందితుడిని అరెస్ట్ చేయకుండా అదే సంవత్సరం సెప్టెంబర్లో లోక్ అదాలత్లో రాజీకి వచ్చారని భానుప్రకాష్ రెడ్డి వివరించారు. అప్పటి టీటీడీ అధికారులు కొందరు, పోలీసులు, నాటి టీటీడీ చైర్మన్ కలిసి రవికుమార్ను బెదిరించి 100 కోట్ల విలువైన ఆస్తులను రాయించుకున్నారని భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. ఈ మొత్తం వ్యవహారంపై ఎన్నో అనుమానాలు ఉన్నాయని చెబుతూ దీని వెనుక ఉన్న శక్తులు, వ్యక్తులు, పాత్రధారులు, సూత్రధారులు, వాటాదారులు ఎవరున్నారు అనే అంశంపై సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేసి నిగ్గు తేల్చుతామని డిమాండ్ చేశారు. మరోవైపు ఈ వ్యవహారంపై విచారణ కమిషన్ వేయాలని కేంద్రాన్ని కోరుతామని భానుప్రకాష్ రెడ్డి వెల్లడించారు. ఇక వైసీపీ హయాంలో శ్రీవారి పరాకమణిలో భారీ కుంభకోణం జరిగింది. పరాకమణిలో ఉద్యోగి రవికుమార్ చేతివాటం ప్రదర్శించారు. 200 కోట్ల విలువైన విదేశీ ఆస్తులను రవికుమార్ చోరీ చేశారు. హుండీ నుంచి నగదు దొంగలిస్తూ 2023 ఏప్రిల్లోనే రవికుమార్ పట్టుబడ్డారు. ఈ వ్యవహారంపై విజిలెన్స్ విచారణ కూడా చేశారు. కొందరు ప్రభుత్వ పెద్దల ఒత్తిడితో నిందితుడిని వదిలేశారు అని తెలియజేశారు. ఏదేమైనా వైసీపీ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో అనేక కుంభకోణాలు జరిగాయి లేదా అనేక తప్పిదాలు జరిగాయంటూ కూడా ఇప్పటి పాలక మండలి, అలాగే ఇప్పుడు అధికార పార్టీ కూడా చెప్తుంది. పాలక మండలి మిగతా అన్ని పక్కన పెట్టేస్తే ఆఖరికి అన్నమాచార్యులకు కూడా ఏమంటారు క్రిస్టియన్ టోపీ పెట్టే పరిస్థితి తిరుమలలో వచ్చింది అంటే అక్కడ అన్యమతం ఎలా ప్రాబల్యం చూపుతుంది అనే దాంతోపాటు ఎంత డబ్బు ఇలా దోపిడీ పాలైంది అనేది కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఖచ్చితమైన విచారణ జరిపి దోషులు ఎవరైనా శిక్షించాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel and like చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్కి సపోర్ట్ చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించాలి అనుకుంటే మీ సమస్యలను 8328500576 నెంబర్కి తెలియజేయండి. జై హింద్, జై భారత్.